జనగామ జిల్లా 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. జనగామ జిల్లా ధర్మకంచ మినీ స్టేడియంలో ఏర్పాటు చేసిన వేడుకలకు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య హాజరై జాతీయ జెండా ఎగురవేశారు. అనంతరం ప్రభుత్వం అందిస్తున్న పలు సంక్షేమ పథకాలపై ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, డీసీపీ సీతారాం నాయక్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలోను ప్రపంచ స్థాయిలోను అగ్రగామిలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ 2047 విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతుంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాల్లో ఆదర్శమైన లక్ష్యాలతో తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ గా రూపొందించుకొని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్లో వెల్లడించారు. గత 70 ఏళ్లుగా పీడిఎస్ వ్యవస్థ పేద ప్రజల ఆహార భద్రత భరోసా ఇస్తుంది. పేదోడికి పెద్దోడు తినే బియ్యం పేదోళ్ళు తినాలనే లక్ష్యంతో ఇలా ఉగాది నుంచి మన ప్రభుత్వం సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తుంది. ఈ రాష్ట్రంలో 13,000 కోట్ల రూపాయల వ్యయంతో 3.10 కోట్ల మందికి సన్న బియ్యం అందిస్తున్న మన ప్రభుత్వం. రేషన్ కార్డు ప్రతి ఆత్మగౌరవం, ప్రజల ఆత్మగౌరవానికి ప్రతీకగా, ఒక భరోసాగా, ఒక భావోద్వేగం. ఈ ఏడాది మన ప్రభుత్వం 14 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నూతన రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించింది. 10 ఏళ్ల తర్వాత చేతిలో కొత్త రేషన్ కార్డు పట్టుకొని రేషన్ షాపుల ముందు పండుగ వాతావరణం కనిపిస్తుంది మన రాష్ట్రంలో. గత ఏడాది 15 ఆగస్టు 15న ప్రారంభించినటువంటి, శ్రీకారం చుట్టినటువంటి రుణమాఫీ భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా సాహసోపేతం చేయలేరు. ఒక రకంగా 10 ఏళ్ల తెలంగాణ విధ్వంసం అప్పుల పాలు చేసి, వాళ్ళు తప్పులు చేసి, వాళ్ళు చేసిన అప్పులను తప్పులను సరిదిద్దుకుంటూ మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే వరంగల్ రైతు డిక్లరేషన్ లో మాట ఇచ్చిండో, తెలంగాణ రైతాంగాన్ని రుణముక్తి అనే లక్ష్యంతో ఆ రోజు మాటిచ్చి ఈ రోజు ప్రజా ప్రభుత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ తెలంగాణ రైతాంగానికి సుమారు 25,35,000 రైతులకు 20,000 కోట్ల 616 కోట్లతోటి రుణమాఫీ చేసి భారతదేశానికే తెలంగాణ రోడ్డు మోడల్ చేసిన ఘనత మన ప్రభుత్వాన్ని, మన పాలకులది.